ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి శుక్రవారం శనివారం రోజు ఈ పనులు చేస్తే కష్టాలు తప్పవు శుక్రవారం ఎవరు పువ్వులు కాజులు ఇచ్చినా కాదనకూడదు తీసుకోవాలి శుక్రవారం మెడలో తాలి తీయకూడదు శుక్రవారం గుమ్మం వాకిలి అశుభ్రంగా ఉంచరాదు శుక్రవారం ప్లాస్టిక్ కాజులు వేసుకోరాదు శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోరాదు శుక్రవారం మాంసాహారం తినరాదు పాలు పెరుగు కారం చింతపండు ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు ఇవ్వకూడదు ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వవద్దు తీసుకోవద్దు శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇవ్వకూడదు ఇలా కాదు స్త్రీల కంట తడి పెట్టకూడదు శుక్రవారం నాడు బట్టలు ఎవరికి ఇవ్వకూడదు శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోని బూజును దులుపరాదు శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు తెల్లవారుజామునే నిద్ర లేవాలి అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నిమజ్జనం చేయకూడదు కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికి మీ ఇంట్లోనే ఉంటుంది శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణమవుతుంది అదేవిధంగా చినిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులు తీయకూడదట లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే మంచిది అని ఆధ్యాత్మిక వేతలు చెప్తున్నారు శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని ఆయన చెడు చేసేవారికి చెడుగా మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు శనివారం స్త్రీలు చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం శనివారం మీ ఇంట్లో ఉప్పు నూనె నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారని నిపుణులు చెబుతున్నారు శనివారం రోజున చీపురిని ఈశాన్యంలో ఉంచకూడదు శనివారం నాడు ఎటువంటి నూనెను కొనకూడదని చెబుతున్నారు శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు శనివారం నాడు పత్తి అగ్గిపెట్టె సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు అయితే కొంతమంది ఇండ్లలో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం శనివారం నాడు మీరు మీ పాత బట్టలు ఎవరికి దానంగా ఇవ్వకండి శనివారం గుమ్మడికాయను కొనకూడదు ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవరికి ఇవ్వకండి మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరీర్ కు తీవ్ర నష్టం మాటిల్లుతుంది ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయరాదని చెప్తుంటారు శనివారాల్లో చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడుతుందని పురాతన నమ్మకం శనివారం నాడు చెప్పులు బూట్లు కొనకూడదు శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదు ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో చూద్దాం శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమ నిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తలస్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేయాలి నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి శుక్రవారం లక్ష్మీదేవి సూత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద వైభవం శ్రేయస్సు వస్తుంది శుక్రవారం ఐదు పత్తి వత్తులతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది శుక్రవారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి ఎరుపు రంగు దుస్తులు ఎరుపు రంగు గాజులు మొదలైనవి దానం చేయండి శుక్రవారం పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీ అల్మారలో ఉంచండి లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇది మార్గం లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవు నీతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం శాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద రెండు పూటల దీపం వెలిగించండి ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు శనివారం రోజున రావి చెట్టుకు పాలతో కలిపిన చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరుతాయి శని దోషం పోవాలి అంటే శనివారం రోజు నాలుగు నల్ల ఉసిరికాయలను తీసుకొని కాకి తినిపించాలి ఇలా వరుసగా ఏడు శనివారాలు చేయడం వల్ల మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది శనివారం నల్ల కుక్కకి నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు శని యొక్క దుష్ప్రభావాలు నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీస మరియు శని చాలీస పఠించడం మంచిది డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి శనిదేవుని ముందు ఆవనూన దీపం వెలిగించి ప్రవాహించే నదిలో బియ్యాన్ని పోయండి ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలన్నీ బాధలు తొలగిపోతాయి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్